మన గార్డెన్లో ప్రజెంట్ సొరకాయ పాదులు అయితే ఇలా ఉన్నాయండి. అన్ని పిందెలు స్టార్ట్ అయ్యాయి. కనీసం ఒక పది నుంచి పన్నెండు వరకు వచ్చాయి చెట్లకి. కాకపోతే ఇలాంటప్పుడు మనం కొంచెం కేర్ తీసుకోవాలండి. దాని గురించి ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ముందైతే ఒకసారి చెట్టు అంతా చూసేద్దాం ఎన్ని కాయలు వచ్చాయో. తర్వాత కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు నా కామెంట్లో, పాలినేషన్ తీగజాతికి దేనికైనా సరే కంపల్సరీగా చేయాలా అంటే చేయాలండి. హ్యాండ్ పాలినేషన్ అయితే చేయాలి. మీకు ఇక్కడ చూడండి, ఒక వన్ వీక్ బ్యాక్ వచ్చిన కొన్ని కాయలు, నిన్న వచ్చినవి, ఈరోజు సాయంత్రం వచ్చినవి, ఇలాగా చాలా మీకు కనిపిస్తాయి. అవి పువ్వులు మనం పాలినేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ డేకేమో ఆ కాయ అనేది కిందకి టర్న్ అవ్వాలన్నమాట. ఆ చిన్న పిందె అయినా సరే కిందకి టర్న్ అయితే అది పాలినేషను సక్సెస్ అయినట్టు అనమాట. సో అలా టర్న్ అవ్వకుండా ఎలా వచ్చింది అలాగే ఉందనుకోండి, ఇంకా అది పాలినేషన్ సక్సెస్ అవ్వలేదని మనం అనుకోవాలి. అది ఇంకా కాయగా మారదనమాట, అట్లాగే ఉండిపోతుంది. ఇక్కడ చూడండి, నిన్న వచ్చిన కాయలకి పాలినేషన్ చేస్తే ఇట్లాగా టర్న్ అయ్యాయి అనమాట కిందకి. సో వన్ డేకే టర్న్ అయిపోతాయి. టర్న్ అయితే అవి ఇంకా హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఒక్కోసారి అలా కూడా వస్తాయని చెప్పలేము, ఎందుకంటే వాటికి సరైన ఫెర్టిలైజర్స్ టైం టు టైం ఇవ్వాలి. అంటే పోషకాలు సరిపోకపోయినా అవి పిందెలు మురిగిపోతూ ఉంటాయి. అలాగే పెస్ట్ అటాక్ అయినా సరే అవి చిన్న చిన్న పిందెలుగా ఉన్నప్పుడే మురిగిపోతాయి అన్నమాట. దీనికి కూడా ఇక్కడ చిన్న ఆకు పురుగు అయితే అటాక్ చేసిందండి. ఇదిగోండి, జస్ట్ నేను వెంటనే చూశాను, చూసేసి దాన్ని రిమూవ్ చేస్తాను. మనం ఈ పూత కాయ దశలో ఉండేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి.
నమస్తే అండి, నేను aruna. ఈరోజు మనం సొరపాదుకి ఒక స్ప్రే అయితే చేద్దామండి. ఇలాగా పూత దశలో ఉండేటప్పుడు, పిందెలు ఉండేటప్పుడు, ఇదిగోండి ఈ చెట్టు అంతా పిందెలు వస్తుంది కదా.
దానికోసం ఒక మంచి స్ప్రే అయితే చేద్దాము. ఎందుకంటే ఈ పూత దశలో ఉండేటప్పుడు ఆ పువ్వుల్లోనే లార్వా ఉంటుందండి. ఆ లార్వానే చిన్న గ్రీన్ వార్మ్స్ కింద అవి మారి ఈ కాయ మీదకి చేరిపోతాయి అన్నమాట. కాయ మీదకి చేరి కాయ పైన ఆ లేత పచ్చటి పొర ఏదైతే ఉంటుందో ఆ పొర మొత్తం తినేస్తాయి. అలా పొర తినేసినప్పుడు ఆ కాయ ఇంకా పెరగదనమాట, ఇంకా అలాగే మురిగిపోతుంది. అలాగే పండు ఈగలు అటాక్ చేసినా సరే మురిగిపోతాయి. తర్వాత సరైన పోషకాలు అందకపోయినా సరే పిందెలు మురిగిపోతాయి. ఇది పెస్టిసైడ్ కోసమేమో ఎర్రమట్టి అండి. ఇది ఎర్రమట్టి కనీసం ఒక మూడు వందల గ్రాములు అలాగ ఉంటుంది. ఒక గ్లాస్ అనమాట. ఈ కరడు గ్లాస్ ఉంది ఉంటుంది కదా, ఆ గ్లాస్తో గ్లాసుడు మట్టి తీసుకున్నాను. దీనికోసం ఇప్పుడు ఒక రెండు రెండు లీటర్ల నీళ్ళు, మనం అంటే మన గార్డెన్లో ఉండే మొక్కలను బట్టి వాటర్ ఎంత కావాలంటే అంత, దాన్ని బట్టి ఇది ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే టూ లీటర్స్ వాటర్ తీసుకుంటున్నాను. టూ లీటర్స్ వాటర్లోనే ఈ మట్టిని వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మట్టి మొత్తం నీళ్ళల్లో కరిగిపోవాలి.
రెడ్ సాయిల్ అయితే బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర రెడ్ సాయిల్ లేదనుకోండి, గార్డెన్లో ఉన్న సాయిల్ అయినా సరే వాడుకోవచ్చు. ఇదేంటంటే మట్టిలో ఉండే ఆ రేణువులు ఏవైతే ఉన్నాయో నీళ్ళలోకి వస్తాయన్నమాట. ఆ చిన్న చిన్న రేణువులు సరిపోతాయండి. మొత్తం మట్టి ఇలాగా మనం స్ప్రే చేయం, చేసినా కూడా స్ప్రేయర్ పనిచేయదు. ఆ పైన తేట నీళ్ళ తీసుకుంటాం. కాకపోతే ఆ తేట నీళ్ళలో ఉన్న ఇసుక రేణువులు కూడా సరిపోతాయి, పెస్ట్ని కంట్రోల్ చేయడానికి సరిపోతాయి. మట్టిని ఒకసారి ఇట్లా చేత్తో మొత్తం కలిపేసుకుంటే నీళ్ళలో ఇలా కరిగిపోతుంది. ఈ విధంగా మట్టిని నీళ్ళలో కరిగిన తర్వాత ఇదేంటంటే మనం సాయంత్రం స్ప్రే చేయాలనుకున్నప్పుడు ఉదయానికి ఇలాగ నీళ్ళలో మట్టిని కలిపేసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆ నీళ్ళు పైకి మళ్ళీ తేటగా తేలుతాయి అన్నమాట. సో వెంట వెంటనే అయితే మట్టి మట్టిగా మరీ ఎక్కువ చిక్కగా ఉంటాయి. చిక్కగా ఉంటే స్ప్రేయర్ పనిచేయదు, స్ప్రేయర్ కూడా పాడైపోతుంది. కాబట్టి దీనికి ఒక పూట ఇలాగ వదిలేసేయాలి. ఇదిగోండి, నేను ఉదయం నీళ్లు మట్టిలో కలిపాను, సాయంత్రానికేమో ఇప్పుడు నేను ఫిల్టర్ చేస్తున్నాను. ఒకవేళ మనం నెక్స్ట్ డే మార్నింగ్ ఫిల్టర్ చేయాలి అంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనం స్ప్రే చేయాలి అనుకుంటే ముందు రోజు సాయంత్రమే నీటిలో మట్టిని ఇలా కలిపేసుకోవాలి. లేదు సాయంత్రం చేయాలంటే ఉదయం పూట ఇలాగా నీటిలో కలుపుకోవాలి. తర్వాత దీన్ని ఇప్పుడు జాగ్రత్తగా మనం స్ప్రేయర్కి ఏది అడ్డం పడకుండా ఒక పల్చని క్లాత్ తీసుకొని వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకుంటే ఇవి నీళ్ళు ఎలా ఉంటాయంటే మనకి వర్షాకాలంలోని చెరువుల్లోని నదుల్లోని నీళ్ళు చూడండి కొంచెం ఎర్రగా కనిపిస్తాయి కదా నీళ్ళు, ఆ రకంగా ఉంటాయన్నమాట. చూసారా నీళ్ళు? ఈ మాత్రం ఈ నీళ్ళు కూడా ఈ వార్మ్స్కి అయితే చాలా బాగా పనిచేస్తాయండి. ఈ నీటిని మనం మళ్ళీ కావాలంటే రెండోసారి కూడా మట్టిలో కొన్ని నీళ్ళు వేసి వాడుకోవచ్చు అండి. ఇంకొకసారి కావాలంటే వాడుకోవచ్చు. ఈ టూ లీటర్స్ బాటిల్లోనికి ఇప్పుడు కొన్ని నీళ్లు తీసుకొని ఈ వర్షాకాలంలో ఇలాగే ఉంటాయండి, నదుల్లో కానీ చెరువుల్లో కానీ ఎర్రమట్టిలాగా ఉంటాయి నీళ్ళు అనమాట. కొత్త నీరు వచ్చిన వచ్చినప్పుడు ఇదే రకంగా ఉంటాయి. వాటర్ని స్ప్రే బాటిల్లోకి కొంత తీసుకున్న తర్వాత ఇప్పుడు నీమ్ ఆయిల్ కోల్డ్ ప్రెస్డ్ రెండు వేల ఐదు వందల పీపీఎంది నేను తీసుకుంటున్నాను. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. చాలా తక్కువ వేసుకోవాలి, టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ నుంచి త్రీ ఎంఎల్ వరకే. నేను ఇప్పుడైతే టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేస్తున్నాను ఒక లీటర్కి. ఇప్పుడు మనం రెండు లీటర్ల నీళ్ళు తీసుకున్నాం కదా, మీకు కరెక్ట్ మెజర్మెంట్ కోసం నేను ఇంకోటి చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది one, one point five, two, two point five, three వరకు ఉంటుందండి. దీంతోనైనా మీకు కరెక్ట్ మెజర్మెంట్ కావాలంటే ఇలాంటి వాటితో కూడా తీసుకోవచ్చు. ఇది ఒక టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ అనమాట. అంటే టోటల్గా ఫైవ్ ఎంఎల్ అయితే సరిపోతుంది. ఇదేంటంటే ఉదయం ఆరు గంటలకు కానీ సాయంత్రం ఆరు గంటలకు కానీ స్ప్రే చేయాలి, మధ్యలో స్ప్రే చేయకూడదు. అలా చేయడం వల్ల ఏంటంటే బర్న్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది ఆకులు కానీ మొక్కలు కానీ. అలాగే సాప్లింగ్స్, న్యూ సాప్లింగ్స్ కూడా స్ప్రే చేయకూడదు. మొక్క గ్రోత్ స్టార్ట్ అయిన తర్వాతే చేయాలి. దీనికి వాటర్ సోలబుల్ అండి. ఇది యాక్చువల్గా షాంపూ వేయకపోయినా నీళ్ళలో కరిగిపోతుంది, కానీ నేను జస్ట్ ఒక టూ డ్రాప్స్ షాంపూ వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత ఒకసారి క్యాప్ పెట్టుకొని బాగా షేక్ చేసుకోవాలి. ఈ షాంపూ ప్లస్ ఆయిల్ అంతా వాటర్లోనికి కలిసిపోయేలాగా ఒకసారి బాగా షేక్ చేయాలి బాటిల్ని. ఇది నీమ్ ఆయిల్ చాలామంది సరిగ్గా పనిచేయట్లేదు అనుకుంటారు, కానీ కరెక్ట్ మెథడ్లో మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. గార్డెన్లో పెస్ట్ లేకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి పెస్ట్ లేకపోయినా సరే గార్డెన్ చాలా క్లియర్గా ఎటువంటి పెస్ట్ లేకుండా ఉన్నా సరే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే నీమ్ ఆయిల్ స్ప్రే చేయడం వల్ల ఎటువంటి పెస్ట్ అటాక్ అవ్వకుండా కంట్రోల్లో ఉంటుందండి. మామూలుగా అయితే మనం హాస్పిటల్కి వెళ్తే అక్కడ బో అంటే గోడల మీద కనిపిస్తూ ఉంటాయన్నమాట. Prevention is better than cure అని మనకు ఒక స్లోగన్ కనిపిస్తుంది. అంటే జబ్బు వచ్చిన తర్వాత కంటే రాకముందునే మనం దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం అవసరమని. సేమ్ గార్డెన్ కూడా అదే పనిచేస్తుంది. పెస్ట్ అటాక్ అయిన తర్వాత కంట్రోల్ చేయడానికి ఇబ్బంది పడే బదులు పెస్ట్ రాకముందే మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ విధంగా స్ప్రే చేయడం వల్ల ఏంటంటే మిల్లీ బగ్స్ కానీ, అపిడ్స్ కానీ, రస్ట్ తెగులు కానీ, పౌడర్ మిల్లీ డ్యూ కానీ, తర్వాత ఇంకా చిన్న చిన్న స్పాట్స్ వస్తాయి ఆకుల మీదని, తర్వాత ఇంకా లీఫ్ కర్లు కానీ ఇలాంటి చాలా వరకు కంట్రోల్లో ఉంటాయండి. అలాగే దోమలు, చిన్న చిన్న దోమలు కానీ, వైట్ ఫ్లైస్, ఎల్లో ఫ్లైస్, తర్వాత అపిడ్స్లోని చాలా రకాలు ఉంటాయి కదా, ఇవన్నీ అన్ని రకాల పెస్ట్ని కంట్రోల్ చేస్తుంది. కోల్డ్ ప్రెస్డ్ పీపీఎం కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. ఇది ఓపెన్ చేసినప్పుడు మనకి కళ్ళకి కూడా కొంచెం మండినట్టుగా అనిపిస్తుంది, అంత పవర్ ఉంటుందన్నమాట నీమ్ ఆయిల్లో. సో ఇలాంటి నీమ్ ఆయిల్ మనం వాడినప్పుడు గార్డెన్లో పెస్ట్ని అయితే కంట్రోల్ చేయొచ్చు. తర్వాత ఇంకా వార్మ్స్ ఉంటాయి, గ్రీన్ వార్మ్స్. ఇప్పుడు మట్టిని మనం ఎందుకు వేసుకున్నాం అంటే ఇందులోనే మట్టితో ఈ కాంబినేషన్లో స్ప్రే చేయడం వల్ల ఏంటంటే ఆ వార్మ్స్ ఆకులు తింటే వాటికి అంటే ఈ స్ప్రే చేయడం వల్ల ఒక లేయర్ లాగా ఈ మట్టి రేణువులు మొక్కల మీద ఉంటాయన్నమాట. వాటికి ఈ ఆకులు తింటే డైజెషన్ అవ్వదన్నమాట. ఎందుకంటే ఆ మట్టి రేణువులు వాటికి డైజెషన్ అవ్వక అవి అలాగా కొన్ని రోజులకి చనిపోతాయి. తర్వాత ముందైతే ఇది స్ప్రే చేయగానే ఈ లార్వా ఏదైతే ఉందో లార్వా కానీ గుడ్లు కానీ ఇవన్నీ మాడిపోతాయి. ఆ పెద్ద వార్మ్స్ ఏవైనా ఉంటే అవేమో గుడ్లు పెట్టే సామర్థ్యాన్ని కోల్పోతాయి. ఆకులు తినలే తినకుండా ఇంకా ఫుడ్ని అవాయిడ్ చేస్తాయి అన్నమాట. ఈ ఆకులు కానీ ఈ కాయలు కానీ తినకుండా ఉంటాయి. ఎందుకంటే ఒక మట్టి రేణువులు ఉంటాయి, రెండోది నీమాయిలు చేదు గుణం ఉంటుంది కాబట్టి ఆ చేదుకి ఆకులు కానీ కాయలు కానీ తినకుండా అవాయిడ్ చేస్తాయి. చేయడం వల్ల అవి స్లోగా చనిపోతాయి. అంటే ఫస్ట్ అయితే చైన్ అయితే కట్ అవుతుందండి, అవి గుడ్లు పెట్టవు, గుడ్లు లార్వా అవన్నీ మాడిపోతాయి. ఈ వార్మ్స్ ఉన్నా సరే ఎక్కడైనా ఇంకా ఉండిపోయినా అవి గుడ్లు పెట్టే గుణాన్ని కోల్పోతాయి కాబట్టి గుడ్లు పెట్టవు. ఒక నెక్స్ట్ తరం అయితే రాకుండా ఉంటుంది, అక్కడితో ఆగిపోతుంది. ఎంత పెస్ట్ ఉందో అంత పెస్ట్తో ఆగిపోతుంది.
ఆ తర్వాత అది స్లోగా రిమూవ్ అయిపోతుంది అనమాట. పెస్ట్ ఎక్కువ ఉండేటప్పుడు మనం వారంలో రెండు సార్లు స్ప్రే చేయాలి, ఉదయం కానీ సాయంత్రం కానీ, మధ్యాహ్నం వేళల్లో చేయకూడదు. పెస్ట్ లేకపోయినా సరే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలాగ మనం స్ప్రే చేసుకుంటే చాలా పెస్ట్ చాలా వరకు కంట్రోల్లో ఉంటుందండి. ఈజీగా మనం గార్డెన్ని పెస్ట్ ఫ్రీ గార్డెన్గా మెయింటైన్ చేయవచ్చు. ఇక్కడ సొరకాయ చూసారా, చాలా చిన్నగా ఉండేటప్పుడు నేను చూశాను. చూసిన తర్వాత ఆ గ్రీన్ వార్మ్ని తీసేసి ఇప్పుడైతే నేను స్ప్రే చేస్తున్నాను అనమాట. ఇది ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేస్తే ఆ మాత్రం ఆ చిన్నవి కూడా లేకుండా పెస్ట్ లేకుండా మనకి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. అలాగే ఈ నీమ్ ఆయిల్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అనమాట. నేను గార్డెనింగ్ ఎలా చేస్తున్నానో, టైం టు టైము ఏ విధంగా నేను గార్డెన్కి ఈ ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్లు కానీ ఇస్తున్నానో అవన్నీ మీకు ఒక ఆర్డర్లో వీడియోస్ చేసి పెట్టాలని ఈసారి అయితే నేను కొంచెం లేట్ అయినా సరే వారానికి ఒక వీడియో వచ్చినా ఇంకా నాకు టైం ఉంటే కొంచెం రెండు వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను. లేదు అంటే కనీసం ఒక ఫోర్ ఫైవ్ డేస్కి ఒక వీడియో అన్న పెట్టినా సరే అది మీకు యూజ్ఫుల్గా ఉండాలి, అంటే ఒక ఆర్డర్లో ఉండాలన్నమాట. దేని తర్వాత ఏది వేయాలి, ఏ మొక్కను ఎలా పెంచుకోవాలి అని. ఈసారి అయితే సొర మీదనే ఎక్కువ వీడియోలు చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియో కూడా సొరపాదులు పిందెలు బాగా రావడానికి, వచ్చిన పిందెలు హెల్తీగా గ్రో అవ్వడానికి ఒక మంచి ఫెర్టిలైజర్ అయితే చూపిస్తున్నాను, నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. సో లైక్స్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి. త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను గార్డెనింగ్ చేస్తున్నాను, చాలా వీడియోస్ చేశాను, చాలా హార్వెస్ట్లు చూపించాను. కానీ అనుకున్నంత రేంజ్లో అయితే లైక్స్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ రావట్లేదు. సో మీరందరూ సపోర్ట్ చేస్తారు అని నేను అనుకుంటున్నానండి. చూసారు కదా ఈ వీడియో మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తున్నాను. ఓకే అండి, thank you.